హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ICCCT2025 India versus Bangladesh మధ్య మ్యాచ్లో ఇండియా 6 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. కష్టపడి విజయం సాధించింది, పోరాడి విజయం సాధించింది. ఆ రన్స్ చేయడానికే చాలా ఉదాసీనంగా ప్రవర్తించింది. బట్ చాలా మంచిగా పోరాడి విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంది అనేది మనం పూర్తిగా టోటల్గా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న కెప్టెన్ నజ్ముల్ షాంతో మంచి స్టార్ట్స్ అయితే రాలేవు. ఎందుకురా బాబు ఈ నిర్ణయం తీసుకున్నాం అన్నంత పని జరిగిపోయింది అక్కడ. ఎందుకంటే స్టార్టింగ్ ఆఫ్ the mark అయినప్పుడు తంజిమ్ హసన్ తను ఒక్కడు ఒక వైపు ఆడుతున్నా కానీ ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నాయి. సౌమ్య సర్కార్ గోల్డెన్ డక్, ఆ తర్వాత నజ్ముల్ షాంటో గోల్డెన్ డక్, మెహదీ హసన్ మిరాజ్ గోల్డెన్ డక్, వికెట్లు పడుతూనే ఉన్నాయి. కాకపోతే మెహదీ హసన్ మిరాజ్తో కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పాడని చెప్పుకోవచ్చు తంజిన్. అది 24 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పోయింది. కానీ ఆ పార్ట్నర్షిప్ ఎంతోసేపు నిలవలేదని చెప్పుకోవచ్చు. సో మెహదీ హసన్ మిరాజ్ 5 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. లాస్ట్లో తంజిన్ హసన్ కూడా అవుట్ అవడం జరిగింది 25 రన్స్కి. అయితే 35 for the loss of 5 wickets ఉన్న టైంలో అక్షర్ పటేల్ అప్పటికే బ్యాక్ టు బ్యాక్ బాల్స్లో 2 వికెట్స్ తీసుకొని ఉన్నాడు. హ్యాట్రిక్ వచ్చే మూమెంట్లో రోహిత్ శర్మ క్యాచ్ డ్రాప్ చేయడం, ఆ క్యాచ్ ఎంత కాస్ట్లీ అయిందో, జాకర్ అలీ రావడం, అప్పుడే హృదయ్ కూడా new to the crease. So ఆ టైంలో ఇద్దరు మంచిగా అగ్రెషన్ కాకుండా ఇద్దరు తలా ఒక సింగిల్స్ సింగిల్స్ వీలున్నప్పుడే బౌండరీస్ కొట్టారు. కానీ సో మంచి పార్ట్నర్షిప్ తెచ్చారని చెప్పుకోవచ్చు. కానీ ఆ రోహిత్ శర్మ క్యాచ్ ఒక్కటే కాకుండా హార్దిక్ పాండ్యా కూడా ఒక క్యాచ్ డ్రాప్ చేయడం చూసాం. అండ్ 2 రన్అవుట్స్ డ్రాప్ చేయడం చూసాం. ఇన్ని ఆపర్చునిటీస్ క్రియేట్ అయింది వాళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్లో. ఒకటి కాదు, రెండో కాదు, ఏకంగా 4-5 లైఫ్లు వచ్చాయి. సో వాటిని చక్కగా గ్రాప్ చేసుకొని జాకర్ అలీ 68 రన్స్ చేసిన తర్వాత స్కోర్ 189 ఉన్న టైంలో 154 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. అది కూడా బ్రేక్ చేసింది విరాట్ కోహ్లీ క్యాచ్ పట్టడం, మహమ్మద్ షమి వికెట్ తీసుకోవడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ గేమ్ ఆన్ ఇండియా. అయితే రిషాద్ హుసేన్ రావడంతోనే 24 రన్స్ పార్ట్నర్షిప్ మళ్ళీ రావడం జరిగింది హృదయ్ మధ్య. అయితే హృదయ్ 100 రన్స్ వేసి కూడా అవుట్ అయిన తర్వాత సో లాస్ట్లో రిషాద్ హుసేన్ ఎలాంటి ఎంటర్టైన్మెంట్ అయితే చేశాడో ఆ ఎంటర్టైన్మెంట్ ఎంతసేపు నిలవలేకపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తౌహీద్ హృదయ్ అండ్ జాకర్ అలీ మాత్రం చాలా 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 పేషెన్సీగా కొనసాగించారు వాళ్ళ యొక్క పార్ట్నర్షిప్ అని చెప్పుకోవచ్చు. సో దానివల్లే ఇండియా ఇప్పుడు కష్టపడాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. లేకపోతే సునాయాసంగా విజయం సాధించే దిశగా టీమిండియా ఉండేదేమో అన్నంత ఊహాగానాలు ప్రతి ఒక్కరి మధ్యలో ఉంటాయి. So 5 for Mohammed Shami. Mohammed Shami 5 wickets తీసుకున్నాడు. ఆ తర్వాత హర్షిత్ రాణా 3 వికెట్లు తీసుకున్నాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్ 2 వికెట్లు తీసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా హర్షిత్ రాణాకి 3 వికెట్స్ డెబ్యూలో బాగా కలిసి వచ్చేలా ఉన్నాయి. ఎందుకంటే టెస్టుల్లో 3 వికెట్స్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో, ఆ తర్వాత T20 డెబ్యూలో 3 వికెట్స్, ODI డెబ్యూలో 3 వికెట్స్, ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ డెబ్యూలో 3 వికెట్స్. ఈ 3 అనేది ఏంటో అసలు తనకి సెంటిమెంట్ అనుకుంటా. సో మొత్తానికి అలా జరిగిపోయింది. సో అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన టీమిండియాకి సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ వచ్చింది. బంగ్లాదేశ్తో పోల్చుకుంటే మనకు స్టార్ట్ అదిరిందని చెప్పుకోవచ్చు. 69 రన్స్ ఓపెనింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అయితే రోహిత్ శర్మ 11,000 రన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. తను 12 రన్స్ చేస్తే 11,000 రన్స్ అవుతాయన్న టైంలో బౌండరీ కొట్టి ఆ 11,000 రన్స్ కంప్లీట్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు ఓడిఐలో. సో ఆ తర్వాత శుభ్‌మన్ గిల్, రోహిత్ శర్మ పోటాపోటీగా రన్స్ సాధిస్తూ వచ్చారు అప్పటి వరకు. ఎప్పుడైతే రోహిత్ శర్మ అవుట్ అయ్యాడో శుభ్‌మన్ గిల్ తనని తాను మార్చుకోవడం జరిగింది. విరాట్ కోహ్లీ రావడం, విరాట్ కోహ్లీ 43 రన్స్ పార్ట్నర్షిప్ తెచ్చాడు శుభ్మన్ గిల్తో కలిసి. సో ఒకటే ఒక ఫోర్ సాధించి 22 రన్స్ వేసి విరాట్ కోహ్లీ కూడా అవుట్ అయిన తర్వాత శ్రేయస్ అయ్యర్ ఎంతోసేపు నిలవలేకపోయాడని చెప్పుకోవచ్చు. 15 రన్స్ వేసి తాను కూడా అవుట్ అయ్యాడు. అక్షర్ పటేల్ ఇండియన్ కండిషన్స్లో ఆడే అక్షర్ పటేల్ ఇప్పుడు అంటే ఒక్క మ్యాచ్లో మనం ఏం చెప్పలేము, ఒక్క మ్యాచ్లో మనం వేలెత్తి చూపలేము. సో 8 రన్స్ వేసి తాను కూడా అవుట్ అయిన తర్వాత కేఎల్ రాహుల్ రావటం, కేఎల్ రాహుల్కి ఒక లైఫ్ వచ్చింది. క్యాచ్ డ్రాప్ చేశారు. ఆ క్యాచ్ డ్రాపింగ్ ఎంత కాస్ట్లీ అయిందో ఈరోజు బంగ్లాదేశ్ మ్యాచ్ డ్రాప్ చేసుకున్నారు అన్నదానికి ఒక సంకేతం అది. సో మొత్తానికి 85 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి, మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి కేఎల్ రాహుల్ శుభ్మన్ గిల్కి మంచి సపోర్ట్ ఇవ్వడం, సో అది చక్కగా గ్రాప్ చేసుకున్నారు. సో శుభ్‌మన్ గిల్ సెంచరీ చేశాడని చెప్పుకోవచ్చు. 8th ODI century నమోదు చేశాడు ఈరోజు. సో తనకే player of the match award కూడా వరించడం అయితే జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి రిషాద్ హుస్సేన్కి 2 వికెట్లు, తమ్జిన్కి ఒక వికెట్, ఆ తర్వాత ఇదే నిరాజ్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Okay friends, thank you. ఇక రేపు ఎవరితో ఉంది అంటే ఛాంపియన్స్ ట్రోఫీ ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరిని విజయం వరిస్తుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.